Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs.
Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. మహేష్ని three four days నుంచి అడుగుతూ ఉంటే సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళమని ఈ పొద్దు రేపు అని చెప్తానే ఉంటాడు. అందుకే నీ పొద్దు ఆఫ్టర్నూన్ అడిగాను, అందుకని ఈవినింగ్ తీసుకెళ్తాన్నాడు. అందుకని మేము రెడీ చేసి ఇప్పుడు సూపర్ మార్కెట్కి వెళ్తున్నాము. ఈ వీడియోని లాస్ట్ వరకు కంటిన్యూ చేయండి.
సూపర్ మార్కెట్కి వెళ్ళేదానికి ఇంతలా రెడీ కావాలి. పట ఎవరు తీసుకొచ్చేసినారు దాంట్లో? ఎవరు తీసి ఇచ్చింది అదే?
తీసి ఇచ్చింది ఆయనే,
నువ్వు ఎవరన్నా తీసి ఇచ్చింటారా లేదా నువ్వు తీసుకున్నావా అని అడుగుతా. కానీ ఫస్ట్ నేనేం అడిగినాను, ఎవరు తీసి ఇచ్చినారు అని.
నేనే తీసి
ఆడ చెప్పు, నేను తీసి ఇచ్చినా అంటే ఎవరికి?
నాకే
ఓకే సరేలే. నాలుగైదు రోజుల నుంచి సతాయించినావు కదా సూపర్ మార్కెట్ తీసుకెళ్ళు.
అడుగుతా అంటే తీసుకో అని కూడా తీసుకోవాలా నువ్వు?
అవును, ఇంట్లో పని ఉంది కాబట్టి తీసుకెళ్ళా, పని లేకుండా ఉంటే
నాకు తినేటివే.
నీ తినేటైతే ఎంత నాది పర్సులా?
అచ్చా
అచ్చా, ఏడిదే ఎవరి అందులో?
పోదాం ఇంకా పోదామా?
సరేరా, ఎందుకులే ఉండు. ఏటా నాలుగైదు రోజుల నుంచి అడుగుతానే ఉన్నావు కదా. అదైతే
నేను ఒక్కదాన్నే పోతా,
ఏ దాంట్లో నడిచిపో, నాకేం భయమా?
బండి వేసుకొని పోతా.
ఏ ఎద్దల బండా? ఎద్దల బండి వేసుకోవా?
ఇప్పుడు నువ్వు ఎద్దల బండిలో పోతావా?
లేదు, నా బైక్లో బాధ.
నేను నా బైక్లో పోతా.
పో పో, నేను ముందు వచ్చా, నువ్వు వెనక పోతా.
నువ్వు రావా? నువ్వు ముందు పో.
సరేలే, నేను ముందు పోతాను, నువ్వు వెనకరా.
పో.
పోతాలే. వచ్చి రాకతలేదు, పరిగెత్తున్నా. అది ఎక్కడికి వెళ్ళదే కదపా. ఎందుకు ఏమన్నా తీసుకో, ట్రాలీ తీసుకో. సరే, ఎట్లా ఉంది? ఇవే కదా.
రెండు తీసుకో చాలు.
నరసింహకే నరసింహ
తీసుకో, మూడు తీసుకో. వీటిలో ఇంకో కలర్ ఉంటుంది చూడు, అవి లేవా? నేను ఒకటి తీసుకునేది గ్రేప్ జ్యూస్. సరే, ఇంకా ఏం పర్లే.
ఇదే
వాడికి నరసింహక
నరసింహ ఫోన్ చేయమన్నారు.
ఏ సూపర్ మార్కెట్ అంతా కొనేటట్టున్నదా? సూపర్ మార్కెట్ అంతా ఏ ఉన్నా ఇంట్లో?
అది లేదు, ఊరుకోడు అమ్మమ్మ
ఏదే ఇంటి దగ్గర పెట్టేసి వచ్చినావా?
అమ్మమ్మ
అలాంటిది మరి ఎక్కువ గ్యాప్ లేకుండా చిన్నది తీసుకో.
అది లేదు.
ఏవి? సరే, బ్లూదే కదా అది కూడా. ఓకే.
నీకు నీకు సబ్బు కావాలి,
నాకా? అవును.
సబ్బు అది పట్టుకున్నా.
అటు సైడ్ ఉంది అది.
నరసింహకే
వాడు తీసుకున్నాడు.
చాలరా.
ఏవో తీసుకున్నా కాడికి. ఏంది వాడు తీసుకుని నరసింహకి ఇంకోటి తీసుకోలే, రెండు తీసుకో.
నరసింహకి తీసుకుంటా,
ఏవే? సరే
లేకపోతే
సరే. అదేమదే నీకు పెద్దది, వాడికి చిన్నది.
నరసింహ చిన్నపిల్లడు
పాలు తాగుతున్నాడు ఆయన కూడా. చూడండి, సూపర్ మార్కెట్కి వెళ్తే ఎట్లుంటుంది, సామాన్లు నేను పట్టుకోవాలా,
లే నరసింహ.
షాపింగ్ చేయాలా. కానీ తీవు ఏమేమి తీసుకొచ్చుకున్నావు? అన్నీ అంటే ఏ ఇంక పండగ మూడు నాలుగు రోజుల నుంచి బాగా సతాయించినావు కదా, తీసుకోపోతావా తీసుకోమా తీసుకోపోతావా?
నువ్వు నన్ను సతాయించినావు.
ఎవరు నేను?
నువ్వే
నేను కాదా? నిదానంగా ఇది వచ్చాది. ఏంది
వే పెట్టుకునేదానికి డబ్బా కావాలా?
డబ్బా ఎందుక?
ఒక డబ్బా వేసి పెట్టుకుని అన్నీ దాంట్లో వేసుకుని ఒక తింటా. ఎక్కడున్నా డబ్బా?
డబ్బా అవసరం లేదులే. తినేదానికి మళ్ళీ ఎందుకు డబ్బా? నువ్వేమన్నా అడెత్తి పెట్టుకునేదానికైతే డబ్బా తీసుకున్నా పర్లే.
అన్నీ ఇప్పుడే తినేయాలా?
అవును, కొద్ది ఆ కవర్ నాకు దాంట్లోనే పెట్టేసుకో అట్నే.
ఏడ పెట్టాలి ఈడ?
ఆడ అనే పెట్టుకో. కానీ తీ, ఏమేమి తీసుకొచ్చుకున్నావు?
సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ తీసుకో. ఇవన్నీ నాకే, నేను తీను.
చిన్న పిల్లలన్నా మేలే చూడు. అమ్మో అమ్మో అమ్మో, చిన్న పిల్లలన్నా మేలేనా?
ఇది మగేస్కి, ఇది ఒకటే మగేస్కి.
అంతే. నేను నరసింహకి
ఇదే వస్తుంది
నేనేం తీసుకొచ్చుకోను.
నాకా.
నీకే అవును, నువ్వు తీసుకొచ్చుకోవాలి నన్ను అడిగితే
ఓకే
అది నీకు.
చాలే, ఇవన్నీ నాకేలే. దో నీది నరసింహ సపరేట్ పెట్టేసుకో. టూ టూ ఏంది టూప్ టూప్ అంటే
ఏమో తెలియదు,
నీ దగ్గరే.
నేను అటు సర్దుకున్నా అందువలన టూప్ టూప్ అని. సరేలే, ఇంకా సర్ది పెట్టేసుకో. అవేంది అది? గోపి చేపలా తీసుకొచ్చుకునేది. ఫస్ట్ సూపర్ మార్కెట్లో సామాన్ తీసుకొచ్చుకొని అవి తినేటవన్నీ.
అలా అవన్నీ తినేటివన్నీ నాకు, నరసింహకి, మగేష్కి.
నేను ఒక కూల్ డ్రింక్ తప్ప ఏం తీసుకొచ్చుకోవాలి, అబద్ధాలు ఆడకాక.
నువ్వు తినవా ఏమల్లా?
ఇచ్చితే తింటా, లేదంటే
అన్నీ నాకు ఒక్కదానికే కాదు, వీళ్ళకి కూడా.
అబ్బా. అంటే ఫస్ట్ ఏమని చెప్పింది కెమెరా ఆఫ్ చేసిన తర్వాత, అన్నీ తీసేసినానా అన్నీ లేదు చెప్పు. ఆడ ఈడొకడు వస్తాడు చూడు. ఇప్పుడు మా వాడు పని పాట లేకున్నా అంతే, తినడం గేమ్ ఆడడం, అంతమించి రెండో పని ఏది చేయడు. పని చెప్తే మళ్ళీ చేస్తాను.
Mahesh ఇదో తిను అనుకున్నా.
పిలిచినాను నన్ను.
ఎవరు నువ్వు పిలిచావా? అబద్ధాలు ఆడకాక. పిలుసలా.
నా సాక్షిలో చెప్పి ఇంతకుముందు ఫోన్ చేసుకునేటప్పుడు పిలిచలా.
నాకు పిండి రాలా. ఏంది ఏంది?
దోశ పిండి.
ఉమ్.
అంతా వేసేద్దాం.
చాలు చాలులే.
బాగా వస్తుంది.
బాగా వస్తుంది. ఏం వస్తుంది? దోశ వస్తుంది లేదంటే ఇడ్లీ వస్తుంది?
కాదు.
ఏం చేస్తారు?
లడ్డు.
దాని పట్ల చూడ. ఏ ఎలా పెట్టేసిన పో, ఇంక పోయి సాటిస్కోరా వెళ్ళి.
ఎవరు?
నువ్వే. నేను కాదు. పో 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 పో. ఏం మర్చిపోయినావా?
నీళ్ళు క్యాన్.
పో.
ఎవరు?
ఫస్ట్ దోశ పిండి అడిచేసి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.